మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు. స్పెషల్ సిరీస్ త్వరలో.
బోత్ మన రెండు స్టేట్స్లో. సో పర్సనల్గా హైదరాబాద్లో ఆల్రెడీ చిన్న సక్సెస్ ఈవెంట్ చేసాం. మళ్ళీ మన ఆంధ్ర సైడ్ కూడా వచ్చి అందరితో జనాలతో ఇంటరాక్ట్ అయ్యి మా ఫీడ్బ్యాక్ మీ అందరి నుంచి ఎలా ఉందో కనుక్కోవడానికి అందరూ వచ్చాం. సో ఈ చిన్న టూర్ ఈరోజు తిరుపతి ఇంకా నెల్లూరులో ప్లాన్ చేసాం. సో చాలా హ్యాపీగా ఉంది మీ అందరి రెస్పాన్స్ చూసి. సో మన నెక్స్ట్ వెంకీ అట్లూరి కొత్త డైరెక్టర్ చేస్తాను.
సార్, ఈ సినిమా కథ చెప్పినప్పుడు ఎలా అనిపించింది మీకు మొదట్లో?
నాకు ఫస్ట్ నా మనసు నచ్చింది, నా క్యారెక్టర్ నచ్చింది, ఇంకా చేయాలనిపించింది అంటే చేస్తాను అంతే. ఎక్కువ ఆలోచనలు ఎక్కువ ఫీడ్బ్యాక్ లేవు నాకు.
మొదట్లో మీరు మాస్ హీరో ఎక్కువ చేశారు, దీంట్లో లవర్ బాయ్ కనిపించారు, లవర్ బాయ్గా చాలా హిట్ అయ్యారు. అంటే ఇంకా ఫ్యూచర్లో కూడా లవర్ బాయ్గా చేయాలనే ఆలోచన ఉందా మీకు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మాస్ క్లాస్ అనేది డిఫరెన్సియేషన్ ఉండకూడదు ఒక యాక్టర్ ఎవరికి, నేను అట్లా అనుకుంటాను. అలాంటి దాంట్లోనే నేను ఫస్ట్ అలాంటి సినిమాలు ట్రై చేశాను, తర్వాత కంచె చేశాను, తర్వాత లోఫర్ చేశాను, అది కొంచెం మాస్లో ఉంటుంది కానీ ఒక సెంటిమెంట్ ఉంటుంది దాంట్లో. మిస్టర్ ఇట్లా ఒకటి చేసాం, కొన్ని వర్కౌట్ అయినాయి, కొన్ని వర్కౌట్ అవ్వలేదు. బట్ ఇప్పుడు ఇది హిట్ అయిందని చెప్పి ఒత్తి ఇదే ఫార్ములా అని అలా ఏం ఉండదు. నాకు నచ్చిన కల్లా అన్నీ చేసుకుంటూ పోతాను నేను అంతే.
సార్, ఈ సినిమాలో మీకన్నా సాయి పల్లవికి ఎక్కువగా అభిమానులు పెరిగారనేసి కొన్ని వెబ్సైట్లలో కూడా వార్తలు వచ్చాయి.
ఇది
మీరు
అంటే నన్ను
చెప్పండి సార్.
ఆల్రెడీ చాలామంది చూశారు సినిమాలో. ఆ అమ్మాయి క్యారెక్టర్ ఇంత ఫ్రెష్నెస్ జనాల్లో ఇంత యాక్సెప్టెన్స్ వస్తుందని మా అందరికి తెలుసు. మీరు అందరు సినిమా చూసి చెప్తున్నారు, నాకు కథ విన్నప్పుడు తెలుసు అమ్మాయి క్యారెక్టర్ ఎంత బాగుంటుందని.
మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు. స్పెషల్ సిరీస్ త్వరలో.